వరంగల్ జిల్లా telangana లో దొరల భూస్వాముల ఆగడాల నుంచి ప్రజలను చైతన్యపరిచి రక్షించింది ఎర్ర జెండా అని ఎంసీపీఐయు నగర కార్యదర్శి ఎం సాగర్ తెలిపారు. వరంగల్ పట్టణంలోని కాశీబుగ్గలో telangana రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా MCPIU party Kasibugga area committee ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి పూలేపాక రవీందర్ అధ్యక్షతన వహించారు. ఈ కార్యక్రమంలో ఏరియా కార్యదర్శి పరిమెల్ల గోవర్ధన్ రాజు, ఎంసీపీఐయు నగర కార్యదర్శి మాలావత్ సాగర్, నాయకులు నగేష్, ఎం వెంకటేశ్వర్లు, ఎండి యాకూబ్, రఘుపతి, స్వప్న తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎం సాగర్ మాట్లాడుతూ telangana సాయుధ పోరాటం తర్వాత telangana ప్రజలకు మేలు జరిగింది అని తెలిపారు. దున్నేవాడిదే భూమి కావాలని నినాదంతో ఎర్రజెండా సాయుధ పోరాటం చేసినట్లు ఆయన పేర్కొన్నారు.
ఓకే.
రెండు మూడు ముచ్చట్లు.
సోదర సోదరులారా, ఈరోజు వీర telangana ఈ వరంగల్ నగర కమిటీ నిర్ణయించుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో భాగంగా కాశీబుగ్గ ఏరియాలో కూడా మీ అందరికి కూడా పార్టీ నగర కమిటీ వైపు నుండి వీర telangana రైతాంగ సాయుధ పోరాట చరిత్రను ఈరోజు బీజేపీ వక్రీకరిస్తూ దాన్ని మతము రంగు పులమడం కోసం ఈరోజు బీజేపీ ప్రధానంగా ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే ఈ పోరాటంలో కనీసం బీజేపీ కానీ, బీజేపీ శ్రేణులు కానీ, ఈ దేశంలో ఉన్న ఆర్ఎస్ఎస్ కానీ ఎక్కడా దాని పాత్ర లేదు. కానీ ఈ చరిత్రనంతా కూడా ఒక తప్పుడు చరిత్రగా, వీధి పోరాట చరిత్రగా వక్రీకరించడం కోసం ప్రధానంగా బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. దాన్ని రేపు 17వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా విమోచన దినంగా ప్రకటించాలని చెప్పేసి, పాటించాలని చెప్పేసి కూడా బీజేపీ తన శ్రేణులను పిలుపునివ్వడం కూడా జరిగింది. ఇది దుర్మార్గమైన చర్య. కారణం ఏంటంటే ఈ telangana గడ్డ అంతా కూడా ఒకనాడు నైజాం రాజుకు వ్యతిరేకంగా, దొరలకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా, జమీందారులు జాగీర్దారులకు వ్యతిరేకంగా, విట్టికి వ్యతిరేకంగా సాగిన పోరాటం ఈ పోరాటం. ఈ పోరాటం అంతా కూడా మట్టి వాసన కలిగిన ప్రజలందరినీ చేత తుపాకులు పట్టించి భూస్వాములు హిందువులైతే దొర ముస్లిము ఇద్దరు కలిసి ఇక్కడున్న ప్రజలందరినీ కూడా పీడించి దోపిడీ చేసిన చరిత్ర ఈ ప్రాంతంలో సాగింది. అది 1946 నుండి 51 వరకు సుమారు 5 సంవత్సరాల పాటు ఈ ప్రాంతంలో ఈ పోరాటం కొనసాగింది. ఆ పోరాట ఫలితంగా ఈ భారతదేశంలో భూ సంస్కరణల చట్టం రావడానికి ప్రధాన కారణం telangana రైతాంగ సాయుధ పోరాటమైంది. అట్లాగే కౌలుదారి రక్షిత చట్టం రావడానికి కూడా ప్రధాన కారణం ఈ భూ పోరాటం సందర్భంగా, ఈ రైతాంగ సాయుధ పోరాట సందర్భంగా కొన్ని చట్టాలు వచ్చినాయి. ఆ రోజు కులం పెద్ద ఎత్తున వివక్షత ఎదుర్కొంటున్న సమాజం, అట్లాంటి కుల వివక్షత కూడా పోవడానికి ఆ రోజు telangana రైతాంగ పోరాట ఫలితంగా కులం యొక్క భావాలు కూడా తగ్గడానికి ప్రధాన కారణమైంది. మరోవైపు భాషాపరమైన వివక్షత కూడా ఈ telangana గడ్డ మీద కొనసాగుతూ ఉంది. అట్లాంటి భాషాపరమైన వివక్షత నుండి కూడా ఈరోజు ప్రజలను విముక్తి చేసింది telangana రైతాంగ సాయుధ పోరాటం. అట్లాంటి చరిత్ర ఈ గడ్డ మీద సాగింది. ఆ చరిత్ర అంతా కూడా ఎర్రజెండా చరిత్ర, కమ్యూనిస్టుల చరిత్ర, ఎర్రజెండా చరిత్ర, కమ్యూనిస్టుల చరిత్ర, 4000 మంది అమరుల త్యాగంతో ఏర్పడ్డ చరిత్రను ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ పనిగట్టుకొని హిందూ ముస్లింల మధ్యలో జరిగిన కొట్లాటలాగా ఈరోజు చరిత్రను, తప్పుడు చరిత్రను సృష్టించడం కోసం బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకే ఈ దేశంలో ఉన్న విద్యావేత్తలు, మేధావులు, ప్రజలందరూ కూడా గమనించాలి. ఇట్లాంటి telangana రైతాంగ సాయుధ పోరాట చరిత్ర ప్రజలందరినీ కూడా విముక్తి చేయడం కోసం సాగిన చరిత్ర. అట్లాంటి చరిత్రను విస్మరిస్తే రేపు భవిష్యత్ తరానికి నష్టం జరుగుద్ది. కాబట్టి ఈరోజు